భూలోకమునకును అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
ఆ సమయమందు యేసు
ఈ మాటలు పలికింది ప్రభు అయిన యేసు ప్రభు. ఏమన్నారు? పరలోకములో ఉన్న తండ్రి, మహాజ్ఞానము కలిగిన వారికి పరలోక పరమ రహస్యాలు దాచిపెట్టావయ్యా, పేదలకు చదువు రాని వారికి పరలోక రాజ్యాన్ని తెలియ చేశావు. ఇక్కడ అది దాని అర్థం. ఇప్పుడు విజ్ఞులు ఎవరు, వివేకవంతులు ఎవరు, పసిబిడ్డలు ఎవరు? విజ్ఞులు వివేకవంతులు ఎవరు అనగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు. వీరికి యేసు ప్రభు వారి గురించి అర్థము కాల. వీరికి పరలోక రాజ్యములో ఉన్న పరమ రహస్యాల గురించి అర్థము కాల. ఉదాహరణకి విత్తువాను ఉపమానం అనేది ధర్మశాస్త్ర బోధకులకి అర్థము కాల. మీరు ఈ ఆలయాన్ని పొడగొట్టండి, తిరిగి మూడు రోజుల్లో నిర్మిస్తానన్న మాట ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పెద్దలకు అర్థము కాల. అయితే ఎవరికి అర్థమైంది? పన్నెండు మంది అపోస్తులకి అర్థమైంది. ఎందుకు అర్థమైంది? ఎందుకు అర్థమైందంటే ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పెద్దలలో విధేయత అనేది లేదు. ఈ పన్నెండు మంది అపోస్తులలో విధేయత అనేది ఉంది. ఎవరిలో అయితే విధేయత ఉంటుందో వారికి దేవుడు తన పరమ రహస్యాలని తెలియపరుస్తాడు. వీళ్ళు చేతగా అంటే వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు, గొప్పగా చదువుకున్న వాళ్ళేమీ కాదు. గొప్పగా చదువుకోకపోయినా పరలోక రాజ్య పరమ రహస్యాలు ఎవరికి బాగా తెలుసు అంటే పన్నెండు మంది అపోస్తులకే. వీళ్ళకి ఎలా తెలుసు అంటే వారు దేవుడు చెప్పిందల్లా చేశారు. వినటం మాత్రమే కాదు, చేశారు. ఇది మొదటిది. మనం కూడా దేవుని వాక్యానికి విధేయత చూపినప్పుడు దేవుని బిడ్డలారా పరలోక రాజ్య పరమ రహస్యాలు అనేవి అర్థమవుతాయి. ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెబుకద్నెజర్ రాజు, ఆయన బాబిలోనియా దేశానికి ఒక రాజు. దానియేలు ఎవరు? ఆ రాజ్యములో ఓ పనోడు అనుకుందాం. దానియేలు ఎవరు? ఆ రాజ్యములో ఓ యూదుడు బానిసగా వెళ్ళారు. రాజుగారికి కల వస్తే ఆయనకు అర్థం కాల. రాజుగారి దగ్గర ఉన్న వేద పండితులకి ఆ కల అర్థము కాల. కానీ ఎవరికి అర్థమైంది? దానియేలుకి అర్థమైంది. దానియేలులో ఉన్నటువంటి గుణం ఏంటో తెలుసా? దేవునికి విధేయత చూపటం. ఆయన రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఈ విధంగా దేవుడు పరలోక రాజ్య పరమ రహస్యాలు అనేటటువంటివి ఎవరికి విధం చూపించాడు? ఎవరైతే ఈ లోకములో పేదవారుగా దేవుని దృష్టిలో భాగ్యవంతులుగా తగ్గింపుతనము కలిగిన వారికి దర్శనమిచ్చారు. అందుకే పరలోక రాజ్య పరమ రహస్యాలు అనేవి ధనవంతులకు దేవుడు తెలియపరచడట. వినయము, విధేయత, తగ్గింపుతనము కలిగిన వారికి. ఇంకా మీకు అర్థం కావాలంటే యాకోబు గారు దేవునితో పెనుగులాడాడు. దేవునితో పెనుగులాడితే యాకోబు గారికి ఒక కల వచ్చింది. ఏంటా కల? ఒక నిచ్చెన ఉంది. ఆ నిచ్చెన తల ఏమో ఆకాశాన్ని తాకుతుంది. ఆ ఆ నిచ్చెన కాళ్ళు దేన్ని తాకుతున్నాయి? భూలోకాన్ని తాకుతున్నాయి. ఈ కల అర్థం ఏమిటి అని మనం ఆలోచన చేసి ప్రార్థన చేస్తే ఏమీ లేదు. ఈ నిచ్చెన ఎవరై ఉన్నారు? యేసు ప్రభు వారే ఉన్నారు. యేసు ప్రభు వారు ఏమన్నారు? పరలోకానికి ద్వారమును నేనే, మార్గమును కూడా. ఇప్పుడు పరలోకానికి భూలోకానికి మార్గం ఎవరు? ప్రభు అయినా యేసయ్య. ఆ రహస్యం అనేది మనం తగ్గింపుతనం కలిగి దేవుణ్ణి అడిగితేనే దేవుడు మనకు ఆ రహస్యాలు అనేవి తెలియజేస్తాడు. అందుకే యేసు ప్రభు వారు అంటారు, ప్రభువా, విఘ్నులకు వివేకవంతులకు నీ పరలోక రాజ్య పరమ రహస్యాలను మరుగుపరిచావయ్యా, పసిబిడ్డలకి తెలియచేశాం. పసిబిడ్డలు అనగా పన్నెండు మంది అపోస్తలు. వీళ్ళని పసిబిడ్డలతో ఎందుకు పోల్చారంటే, ఒకటి విధేయత ఉంది, రెండవది దేంతో పోల్చారంటే నిన్నగాక మొన్నగా చేపలు పట్టుకున్నామని పిలిచింది అలా. కాబట్టి మనం పసిబిడ్డలు కదా అని చెప్పేసి మనం చులకనగా కూడా చూడకూడదు. ఇంకా మీకు చెప్పాలంటే నామానికి వచ్చిన రోగం కుష్ఠరోగం. మరి ఆయన దగ్గర వేద పండితులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరు మంచి సలహా ఇవ్వలేకపోయారు. ఓ పని పిల్ల సలహా ఇచ్చింది. ఆ సలహా వల్ల అంటే ఆయనకి స్వస్థత కలగటం కోసం ఆమె ఒక రహస్యాన్ని చెప్పింది. మీరు ఏలియా దగ్గరికి వెళ్ళండి, మీరు స్వస్థతని పొందుతారు. రహస్యాలు పసిబిడ్డల మాటలలోనే పరిశుద్ధత ఉంటుంది. అంటే లోకములో తక్కువ అన్నారు అని అర్థం అన్నమాట. కనుక దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, పసిబిడ్డలకు దేవుడు తెలియపరిచాడు. ఆ పరమ రహస్యాలు మనకు కూడా దేవుడు తెలియచేయాల. ఇక చివరిగా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి గురించి పూర్తిగా మనకు అర్థం కావాలంటే, అంటే బైబిల్ గ్రంథములో ఉన్నదంతా మనకు అర్థం కావాలంటే రెండు కావాలి. ఒకటి సత్యస్వరూపుడు మనలో ఉండాలా, రెండవది సత్యస్వరూపుని ఆత్మ మనలో ఉండాల. సత్యస్వరూపుడు అనగా ప్రభు అయిన యేసయ్య, సత్యస్వరూపుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు. వీళ్ళు ఉన్నప్పుడు మనల్ని సత్యములోనే నడిపిస్తారు. సత్యములో నడిపించడం అంటే ఏంటి? పరలోక రాజ్య పరమ రహస్యాలను మనకి తెలియపరచటం. ఈ పరలోక రాజ్య పరమరహస్యాలు తెలియక చాలామంది దేవుని బిడ్డల పొరపడుతున్నారు. కనుక మరి దేవుడు ఈ రోజున మనకు అవకాశం ఇచ్చారు. ప్రభువా, నాకు నీ ఆత్మనివ్వయ్యా, నా హృదయములో నువ్వు నివాసం ఉండవయ్యా, నాకు విధేయత దయచేయి, నాకు తగ్గింపుతనం దయచేయి, నీ పరమ రహస్యాలు తెలుసుకునే శక్తి దయచేయమని ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. అర్పణ గీతం పాడు.